ఆంధ్రప్రదేశ్కు చెందిన ఋగ్వేద పండితుడికి అరుదైన గౌరవం లభించింది. తమిళనాడులోని ప్రసిద్ధ కంచి కామకోటి పీఠం డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా గణేష్ శర్మ ఎంపికయ్యారు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడింది. అన్నవరంకు చెందిన గణేష్ శర్మను ప్రస్తుత పీఠాధిపతి శ్రీ శంకర్ విజయేంద్ర సరస్వతి స్వామి ఎంపిక చేశారు. విజయేంద్ర సరస్వతి ఈ నెల ముప్పైన కంచీపురం కామాక్షి ఆలయంలో సన్యాస దీక్షను ప్రసాదిస్తారు. అన్నవరంకు చెందిన దుడ్డు ధన్వంతరి మంగాదేవి దంపతుల పెద్ద కుమారుడైన సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు. రెండు వేల ఆరులో వేద అధ్యయన దీక్షను స్వీకరించిన గణేష్ శర్మ ద్వారక తిరుమల ఆలయంలో వేద విద్యను అభ్యసించారు. యజుర్వేదం, సామవేదం, షాడంగాలు, దశ దశోపనిషత్తులు అభ్యసించిన గానపాటి గణేష్ శర్మ కొన్నేళ్లుగా కంచిపీఠంలో శాస్త్ర అధ్యయనం చేస్తున్నారు. గణేష్ శర్మకు ఈ అరుదైన గౌరవం లభించడం పట్ల అన్నవరం క్షేత్రంలోని అన్నవరం క్షేత్రంలోని పురోహితులు, పండితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.